విజయం సాధించారు. వారికి JKCT తరఫున మనీ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ టీం సభ్యులు ఎవరైనా వస్తే ఒకసారి స్టేజ్ మీదకి రావాలి టీం సభ్యులు.
ఫుట్బాల్ టోర్నమెంట్ లో విజేతగా నిలిచిన సుక్మా వారికి శ్రీ జమాల్ ఖాన్ గారి చేతుల మీదుగా మొదటి బహుమతి యాభై వేల రూపాయలు నగదు పురస్కారాన్ని ఇవ్వడం జరుగుతుంది. మీ కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియజేయాల్సిందిగా కోరుచున్నాము. Please clap. Please claps. మీ కరతాళ ధ్వనులతో మానస గారిని అభినందించవలసిందిగా కోరుచున్నాము. ముగ్గుల పోటీలో మూడవ బహుమతి ఎన్ మానస. Thank you. Congratulations Veeramani గారు. Thank you madam. బహుమతి కారం హర్ష. హర్ష కంగ్రాచులేషన్స్, Congratulations sir.
తీసుకోండి, ఫోటో తీసుకోండి. చూడండి, ఇలా చూడండి, ఇటు చూడండి సార్.
ఆర్చరీలో గెలుపొందిన విజేతలకు నాయకులు, టీడీపీ నాయకులు బహుమతి ప్రదానం చేస్తున్నారు. Thank you sir, thank you so much. And winners కి కంగ్రాచులేషన్స్. కంగ్రాట్స్ బ్లూ
అన్నా.
చిట్టిబాబు గారు, శ్రీ జమాల్ ఖాన్ గారు, సుధాకర్ గారి చేతుల మీదుగా చింతూరు బ్లూ స్టార్ టీమ్ కి ముప్పై వేల రూపాయల నగదు పురస్కారము మరియు మెమెంటోస్ తో మెమెంటోస్ ప్రదానం చేస్తున్నారు. Please give big round of applause.
అన్నా ప్రదీప్ అన్నా, తలకాయ వస్తుంది
మీ కరతాళ ధ్వనులతో రన్నర్స్ అభినందించవలసిందిగా కోరుచున్నాం. Congratulations blue star team, చక్కని ప్రతిభ కనబర్చి క్రికెట్ లో రన్నర్స్ గా ఉన్నందుకు. ఈ యొక్క సాంస్కృతిక సందర్భ
సార్. కొంచెం front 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 sir,
next best batsman Bittu సిద్ధంగా ఉండాలి. బిట్టు గారు, బెస్ట్ బ్యాట్స్మెన్ బిట్టు గారు, please come on to sir. Bittu
front రండి sir, front please sir, front రండి sir. Okay, thank you.
man of the match best batsman Bittu గారు ప్రైజ్ తీసుకుంటున్నారు. Next man of the match final Jampu గారు సిద్ధంగా ఉండాలి. Jampu. Next best bowler S man of the match finals Jampu గారు, please come on to sir. Finals గెలుచుకున్నారు. కంగ్రాచులేషన్స్ అండి.